Hi, this Viraj, welcome to finviraj.com. So చాలామంది రిక్వెస్ట్ చేయడం వల్ల నంబర్ ఆఫ్ మెసేజెస్, సో ఇంకా తట్టుకోలేక మళ్ళీ పోస్ట్ మార్కెట్ రిపోర్ట్ వీడియో అనేది సో అంటే యాక్టివ్ చేస్తున్నాను. సో ఎవరైనా కావాలి అంటే దాన్ని రిజిస్టర్ చేసుకోవచ్చు. ఎందుకంటే నంబర్ ఆఫ్ పర్సన్స్ అండి, నిజంగా చాలామంది అడుగుతున్నారు, సార్ నాలెడ్జ్ ఆగిపోతుంది సార్, మా నాలెడ్జ్ ఆగిపోతుంది సార్ అని. వాళ్ళందరూ కూడా రిజిస్ట్రేషన్స్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు పోస్ట్ మార్కెట్ రిపోర్ట్ వీడియో అనేది అందరికీ అవైలబుల్గా ఉంది. సో రిజిస్టర్ చేసుకోండి. రిజిస్టర్ చేసుకున్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా గుర్తుపెట్టుకోండి, మీకు అప్ టు 15 డేస్ యొక్క పోస్ట్ మార్కెట్ రిపోర్ట్ వీడియోస్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. ప్రతి ఒక్కరు మీరు ఈ రోజు తీసుకుంటే మీకు ఈ రోజు నుంచి 15 రోజుల బ్యాక్ వీడియోస్ కూడా మీకు ఫుటేజ్ ఉంటుంది. అంటే మీరు 15 రోజుల క్రితం నుంచి, ఒకవేళ చాలామంది 10 రోజుల నుంచి 15 రోజుల నుంచి మెసేజ్ చేస్తున్నారు, సార్ కంటెంట్ ఎక్కడ చూడాలో అర్థం కావట్లేదు సార్, ఈ రోజు మార్కెట్లో ఏం జరిగిందో తెలియలేదండి, మా మిస్టేక్స్ ఎలా తెలుసుకుంటాం సార్ అని. సో ఈ రోజు రిజిస్టర్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా లాస్ట్ 15 డేస్ యొక్క ఫుటేజ్ కూడా ఉంటుంది. సో వాళ్ళు ఆ వీడియోస్ అన్నీ చూడొచ్చు. సో యాప్లో కూడానండి, యాప్లో కూడా 15 డేస్ వీడియోస్ ఎప్పుడూ యాక్టివ్గా ఉంటాయి, ఎప్పుడు కూడా అలా యాక్టివ్గానే ఉంటాయి. సో ఇది 1 మంత్ వ్యాలిడిటీ ఉంటుంది, ఆల్రెడీ మీకు తెలుసు, దానికి సంబంధించిన ఇన్స్ట్రక్షన్స్ అన్ని మీకు తెలుసు. సో ఎన్ని గంటలకు రిలీజ్ అవుతుంది, ఏంటి, what is what అనేది. సో రేపటి నుంచి ఇంకా డీప్ అనాలిసిస్ చేసుకోవడానికి ప్రయత్నిద్దాము. సో లెర్నింగ్ని ఆపొద్దు, మీరు ఎంత ఎక్కువ నేర్చుకుంటే అంత ఎక్కువ సంపాదించవచ్చు. More learning, more earning. So అది స్టాక్ మార్కెట్లో 100కి 100% వర్క్ అవుతుందండి. సో ఎవరైనా ఒకవేళ రిజిస్టర్ చేసుకుని వాళ్ళు ఉంటే ఇప్పుడే రిజిస్టర్ చేసుకోండి. మీరు ఎప్పటి నుంచి అయితే ప్రీవియస్ వీడియోస్ చూడలేదో అవన్నీ తప్పకుండా చూడండి. కొంతమంది 7 డేస్వి చూడలేదు, కొంతమంది 10 డేస్ నుంచి వీడియోస్ చూడట్లేదు, కొంతమంది 15 డేస్ వీడియోస్ చూడట్లేదు. సో ఆ వీడియోస్ అన్నీ మీకు ఇప్పుడు అవైలబుల్గా ఉంటాయి. ఆ పాత వీడియోస్ అన్నీ చూడండి. ఈవెన్ లాస్ట్ ఫ్రైడే వీడియో కూడా పోస్ట్ మార్కెట్ రిపోర్ట్ వీడియో అనేది యాప్లో ఉంటుంది. ఆ వీడియోస్ అన్నీ క్షుణ్ణంగా చూడండి. ఓకేనా అండి? All the best, wish you good luck.